అటు నుంచి వస్తున్నాయి, కింద నుంచి వస్తున్నాయి వాటర్.
ఏం చేయాలి అని పేరు మొత్తం మాట్లాడి దేవుడు మా నమ్మలేదు.
చూడన్న, ఇదంతా లేచిపోయారు, మా పొలాలన్నీ ఆగం అడివైనాయన్న.
నాటు చూడు ఎంత చూడు, ఏం ఆగం చూడు, మా కథ చూడు, మా పర్సన్ చూడు, మా కట్టబోస్తున్నా కూడా ఇక ఇది కూడా కట్టబోసిన అంత అంత లేవని వచ్చినా మేము చెప్పాను కొంచెం వస్తాం కాదు. చూసినా రాజనా ఓ రాజు చూసినా నువ్వు అంటావు మనలో అంటే వాడిని ఏమన్నా దగ్గర పెళ్లి దగ్గర బిడ్డ
రాజు మండలం రామోజీ కుమారుడం తండా. అయితే అన్న, నైట్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మొత్తం యాభై మూడు డిబిఎం నెంబర్ మొత్తం లేపిపోయారు. లేపిపోయేసరికి ఇప్పుడు కనీసం అరవై డెబ్బై ఎకరాలు మా రైతులు మొత్తం ఆ పంట పొలాలన్నీ నాట్లన్నీ కొట్టుకుపోయినాయి అన్న. మేము మళ్ళీ నాటేయాల్సి వస్తుంది, అంత ఇబ్బందులు ఉన్నామన్న. కనీసం నలభై యాభై ఎకరాలు మొత్తం ఆగం అడిగి అయినాయి అన్న.
అధికారులకు చెప్పిందా?
అధికారులు చెప్తే అధికారులు ఒక్కరు స్పందిస్తలేరు, అధికారులు అందు అందుబాటులో లేరు. ఇప్పుడు పొద్దుటి సంది ఫోన్ చేస్తే వస్తాం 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 అని అంటున్నారు. ఈ ఒక్క అధికారి రాలేదన్న. ఇది విషయం.
ఇది మీకు ఎప్పుడు పోతుంది?
ఇప్పుడు పోతున్నాయి, ఒక వారం పది రోజుల కాంచి పోతున్నాయి, కానీ అది యథావిధిగా లెవెల్గా పోతున్నాయి. నైట్ మొత్తం లేపిపోయారు, మొత్తం అంత ఫుల్ ప్రెషర్ లేచిపోతే కెనాల్ మీద నుంచి పొర్లుకుంటా పోయి మొత్తం పంట పొలాలన్నీ ఆగమైనాయి.
తాండూరు
ఎన్ని ఎకరాలు పోతుంది?
ఇప్పుడు నలభై కనీసం యాభై నలభై ఎకరాలు ఉంటుంది సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు భుక్య నాణ్య. కుమార్.
ఒక మూడు ఎకరాల పొలం అన్న మొత్తం ఇప్పుడు ఈ వాటికి వారంలో కింద పెట్టినా మొత్తం ఇప్పుడు ఆరోగ్యం రాత్రి రోజు పోతున్నాయి, ఒక్క లేవనికి పోతున్నాయి. ఒక్క లేవని పోయినా మేము కూడా మాట్లాడలే, సరే పోనీ అనుకున్నాం. రాత్రి ఎవరు లేరుగా మా టండల నుంచి కూడా వచ్చు సార్ అన్న వాళ్ళు, వాళ్ళు కూడా మాకు తెలుసు, వాళ్ళు కూడా మేము పేరు చెప్తాం. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు అడ్డలు ఇప్పుడు పొద్దుగాను అధికారం కూడా చెప్పినా కూడా వాళ్ళు కూడా ఇంత ఏ సీఎంకు మనకు ఇది అయినట్టు కెనలో కూడా ఫోన్ చేసినా కూడా వాళ్ళు కూడా వస్తలేరు.
కాలారం పేరు మీద కొన్ని జనాలు ఒక్కరు స్పందిస్తలేరు.
ఇక వాళ్ళకి అంత అవసరం కూడా రోజు తిరగాలి, ఎవడు ఎవడు తిరగాలి. ఇప్పుడు ఇన్ని పొలాలు ఇన్ని పైసలు పెట్టుకున్నా ఇప్పుడు మేము ఏం లేదు, ఇక మందు పోసుకొని చేసేటట్టున్నాము. మాకు ఎవడైనా వచ్చి మాకు సహకారం చేస్తారా చేరా? ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు ఇప్పుడు పొద్దున ఎస్ఐ గారు కూడా ఫోన్ చేసినాం, ఎస్ఐ గారు కూడా వస్తున్నారు.
ఫోన్ కొరతో కిరాణా కూడా ఆరం
ఇప్పుడు ఆరు ఎస్ఐ గారు కూడా రాలే. పొద్దున ఇప్పుడు ఆయన ఏ గారు కూడా ఫోన్ చేయాలి, ఏ గారు కూడా రాలే. ఇప్పుడు మేము సావాలా, మేము బతకాలా? ఇక ఎవరిని చెప్పుకోవాలి మా గతులు, మా పరిస్థితి ఎవరిని చెప్పుకోవాలి? ఇప్పుడు సావాలా? ఇప్పుడు చూడండి మీరే అవుతుంది ఒక ఇరవై ఎకరాలు, ఇప్పుడు యాభై ఎకరాల పొలం మొత్తం ఎక్కువ ఎకరా మా నా పేరు బుక్యమల్లు, బుక్యమల్లు మొత్తం ఆగ ఆగమైంది. ఇప్పుడు నేను ఇక నేను ఇంకా ఏం చేసాను, మా అధికార పార్టీ అని కూడా ఇప్పుడు ఎవరు చెప్పుకుంటా అయింది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఈ డిఎం ఎవరు ఉన్నా ఏ గారి మీద ఎస్ఐ గారి మీద కూడా చర్య తీసుకోవాలి. ఇప్పుడు అంత వారం మేము పోతాం కాకపోతే మేము ఏం చెప్పినా కూడా మేము అన్నాం ఇక్కడ మా కుటుంబం కూడా మొత్తం కూడా చచ్చిపోతాం సార్. ఇప్పుడు
తాండే నామ్.
ఎన్ని ఎకరాలు వేసినాడు?
నాది ఆరు ఎకరా మొత్తం కొట్టుకుపోయింది మొత్తం.
ఆరు ఎకరాలు మొత్తం నాదే, ఎవరిది లేదు, ఒక్క మొత్తం నాదే. ఇప్పుడు మీరే చూస్తాను, ఇగో మొత్తం నాదే, ఇది నాది, అది నాది, మొత్తం నాదే, మొత్తం కొట్టుకుపోయింది.
మొత్తం యాభై ఎకరాలు.
ఇక్కడ మొత్తం అందరు నాతో కొనుక్కొని మొత్తం నలభై ఎకరాలు మొత్తం ఖతమైంది.